ఆదివరాహ అవతారంతో వెలసిన ఆలయాలు రెండు మాత్రమే ఉన్నాయి. అందులో ఒక ఆలయం తిరుమల తిరుపతిలో ఉండగా రెండవ ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని Karimnagar జిల్లా Kamanpur గ్రామంలో శ్రీ ఆదివరాహ స్వామి వారి ఆలయం ఉంది. దశావతారాల్లో ఆదివరాహ స్వామి అవతారం మూడవదిగా ప్రసిద్ధిగాంచింది. అయితే తిరుమలలో ప్రథమ పూజ వరాహస్వామియే అందుకుంటున్నాడు. స్థల పురాణం ప్రకారం ఆరు వందల సంవత్సరాల క్రితం ఒక మహర్షి ఆదివరాహమూర్తి దర్శనం కోసం తపస్సు చేశాడు. ఆయన కలలో ఆదివరాహస్వామి ప్రత్యక్షమై దర్శనమిచ్చాడు. మహర్షి కోరిక మేరకు ఒక చిన్న బండరాతిపైన శ్రీ మహావిష్ణువు ఆదివరాహమూర్తిగా వెలసాడు. అయితే ఈ విషయం ఎవరికీ తెలియకపోవడంతో క్రమేణా విగ్రహం మరుగున పడింది. ఇటీవల అంటే దాదాపు మూడున్నర దశాబ్దాల క్రితం తవ్వకాలలో స్వామివారి విగ్రహం బయటపడటంతో ఆ మూర్తిని అక్కడే ప్రతిష్ఠించి ఆదివరాహమూర్తిగా పూజించడం ప్రారంభించారు. ఇక్కడ స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకున్న వారి కోరికలు తీరుతూ ఉండటంతో అందరూ కూడా స్వామివారిని వరాల స్వామిగా కొలుస్తున్నారు. గతంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు సింగరేణి సంస్థ ఆలయానికి సమీపంలో బుల్డోజర్లతో భూమిని చదును చేస్తుండగా బుల్డోజర్ ముందుకు కదలనంటూ మొరాయించింది. ఎందుకిలా జరిగిందంటూ అక్కడ పరిశీలించగా ఒక బండరాయి మీద స్వామివారి పాదముద్రలు ప్రత్యక్షమయ్యాయి. అక్కడి నుంచి ఆలయం వరకు స్వామివారు నడిచి వస్తున్నట్లుగా పాదముద్రలు కనిపించడంతో మరింత భక్తి శ్రద్ధలతో పూజించడం ప్రారంభించారు భక్తులు. ఒక భక్తుడు తాను కోరుకున్న కోరికలు నెరవేరితే మందిరం నిర్మిస్తానని గత పది సంవత్సరాల క్రితం స్వామివారికి మొక్కుకున్నాడు. స్వామివారి కరుణతో అతను అనుకున్న పనులన్నీ సవ్యంగా జరగడంతో మందిర నిర్మాణానికి పూనుకున్నాడు ఆ భక్తుడు. ఇంతలో ఆ భక్తుని కలలో స్వామివారు కనిపించి తనకు ఏ విధమైన మందిరం గాని గోపురం గాని నిర్మించవద్దని, తాను భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఎల్లవేళలా వారికి తన దర్శన భాగ్యం కల్పిస్తూ అక్కడే ఉంటానని చెప్పడంతో మందిర నిర్మాణాన్ని మానుకున్నాడు భక్తుడు. జిల్లాకు తూర్పు దిశగా ఒక బండరాతి మీద చిన్న ఎలుక పరిమాణంలో తొలుత భక్తులకు దర్శనమిచ్చిన స్వామివారు తర్వాత క్రమేణా పెరగడం ప్రారంభించి రెండు అడుగుల కన్నా పెద్దదిగా పెరిగారు. ఈ బండపై కొలువు తీరిన విగ్రహంపై రోమాలు కూడా కనిపించడం విశేషం. స్వామివారికి నిత్యం పూజలు, అభిషేకాలు, అర్చనలు జరుగుతుంటాయి. ఇంతటి విశేషం ఉన్న ఈ అవతారంలో వెలసిన స్వామివారిని చూడటానికి భక్తులు అనేక ప్రాంతాల నుండి వచ్చి తమ కోరికలను నెరవేర్చుకుంటున్నారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.